తమ కలను సాకారం చేసే దిశగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అందించిన సహకారం ఎంతో గొప్పదని మెగా డీఎస్సీలో అర్హత సాధించిన పలువురు సంతోషం వ్యక్తం చేశారు. ఆయన మేలు తమ జీవితంలో మరవలేమంటూ వారు పేర్కొన్నారు. ఏలూరులోని ససియారెడ్డి కళాశాల ఆడిటోరియంలో జరిగిన సత్కార కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, జిల్లా ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిక్షణా శిబిరంలో శిక్షణ పొంది మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదులో కొలువులు సాధించిన వారిని ఘనంగా సత్కరించారు. ఈ క్రమంలో పలువురు అభ్యర్థులు భావోద్వేగానికి లోనయ్యారు. తాము ఉపాధ్యాయ కొలువులు సాధించేందుకు సహకరించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు ధన్యవాదాలను తెలిపారు.
మరి మండల ఉపాధ్యాయులకు చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ తరఫున రెండు నిమిషాల్లో మేము బ్రీఫ్గా చెప్తాం. చర్చించే ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి టీచర్స్ లేవు. ఎమ్మెల్యే గారు మేము అందరం కలిపి ఒక ప్రైవేట్ కార్యక్రమం మరుసటి రోజు అప్పన్ స్వామి దగ్గర తీసుకు ఆ కార్యక్రమం అయినాక దిగేటప్పుడు ఎమ్మెల్యే కంటిన్యూగా టూ అండ్ హాఫ్ అవర్స్ ఇది చాలా కష్టమైన సాధ్యం. మనం మిమ్మల్ని ఉత్తీర్ణ చేయడం సాధ్యం కాదు. మరి ఎమ్మెల్యే చేయడం మన కాదమ్మా. అలాగే మరి ఇప్పుడు దసరా వచ్చింది. దసరా అందరి దగ్గర అప్లికేషన్ తీసుకుని ముందు మందిని రిజిస్టర్ చేయించు.
అలాగే ఏ శ్రీనివాసరావు గారు, director H M, ZPHS Skill Academy.
MLA government నుంచి పర్మిషన్ తెచ్చి అన్నా క్యాంటీన్కి నూట ఇరవై రోజులు కూడా మనకి సప్లై చేసేలాగా మరి ఇవ్వడం జరిగింది. చంటి గారు కూడా ఆ విషయంలో మున్సిపాలిటీతో మాట్లాడి వాళ్ళకి ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు ఇమ్మని చెప్పారు. అందుకని అందరి సహకారంతో ఈవేళ ఈ స్టేజ్లో మీ ముందు నుంచి విషయాలన్నీ అందరికీ తెలియదు కాబట్టి మా చింతమనేని చారిటబుల్ తరఫున మొట్టమొదటి ఘన విజయంగా భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కోచింగ్ సెంటర్ అయిపోయిన తర్వాత కూడా మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎలా చదువుకోవాలో మాకు తెలియలేదు. అప్పుడు లైబ్రరీకి వెళ్ళి అన్నా క్యాంటీన్లో ఆరు నెలలు తిన్నాం. ఒక్కడే కాదు, రెండు కాదు, మూడు పూటలు కూడా అక్కడే తిన్నాం మేము. మాకు ఎన్టీఆర్ సార్, ఆ సీఎం సార్ కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేశారు. Thank you sir.
వాళ్ళందరికీ బాగా చండీ సార్, మీకు కూడా అన్ని చెప్పాల్సిన అవసరం లేదు. Thanks sir. S P sir, my husband is constable sir. Me SP బంగ్లా బయటే వాచింగ్ డ్యూటీ చేస్తా ఉంటారు. మా ఎమ్మెల్యే సార్ వల్ల మీ ముందు నుంచి మాట్లాడగలను.
I proud.
ఎంతో కొంత మనం ఫీజులు కట్టించుకోవడం ఉంటుందండి. నా పేరు సాయిరామ్ సార్, నేను ఎస్జిటికి సెలెక్ట్ అయ్యాను. నేను సేవర్ నగర్ ఏలూరు మండలం. ఆ, మీ అందరికీ చాలా ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఉమ్, ఇది ఒక రోజుతో వచ్చింది కాదు సార్, మూడున్నర సంవత్సరాలు కష్టపడి చదువుకున్నాం సార్. జాబ్ దొరికి చాలా కష్టం. సప్త సముద్రాలు దాటినాడు ముక్కాలో దూకి చచ్చిపోతాడు సార్. అట్లాగా మేము మూడున్నర సంవత్సరాల నుంచి చదువుకుంటూ వచ్చాము. మీరు కరెక్ట్గా అక్కడ మురికాలలో పెద్ద వంతెన వేసారు సార్. కరెక్ట్గా వేయండి. అక్కడ కోచి ఎలా వేసారంటే అండి, ఆ నోటిఫికేషన్ పడిపోతుంది.
మా బాబు చాలా కష్టపడి చాలా చదువుకుని ఎమ్మెల్యే గారు భోజనం పెట్టించారండి, బుక్స్ ఇచ్చారు. ఎమ్మెల్యే గారు చింతమనేని గారు బుక్స్ ఇచ్చారు, భోజనం పెట్టించారండి. మా అబ్బాయికి చాలా అవకాశం ఇచ్చారండి. చాలా రుణపడి ఉన్నాం ఎమ్మెల్యే గారిని. అందరికీ ఎమ్మెల్యే గారికి అందరికి చాలా చాలా రుణపడి ఉన్నామండి. నమస్కారం.
డైలీ ఎగ్జామ్స్ జరిగేవి. అలాగే కోచింగ్ అంతా అయిపోయిన తర్వాత కూడా మీరు కంప్యూటర్ లో కూడా ఎగ్జామ్ రాయాలి, అక్కడికి వెళ్ళి రాసేది అక్కడే కదా, అందులోనే కదా అని చెప్పి మా కంప్యూటర్ ఎగ్జామ్ కూడా సార్ మాకు పెట్టించడం జరిగింది సార్. అంతమందికి టూ టైమ్స్ పెట్టారంటే మీరే ఇంకా ఆలోచించాలి సార్. మా మీద మాత్రం చాలా మనీ వెచ్చించారు. అలాగే మీరు వచ్చి చాలా సార్లు నేను మాట్లాడదాం అనుకున్నా, కానీ జాబ్ సాధించి మీ దగ్గర మాట్లాడాలని చెప్పి ఎప్పుడు మాట్లాడలేదు సార్. కానీ ఈరోజు జాబ్ సాధించాక హ్యాపీనెస్ తో మాట్లాడుతున్నాను సార్.
మీకు తెలిసిందే, మీరందరూ సీనియర్స్, మీ బాటలోనే నడుచుకుంటూ చింతమనేని సార్ చెప్పినట్టు మేము ఇంకో నలుగురికి జాబ్లు ఇచ్చి వచ్చేలా చేసి రేపటి పౌరులు తీర్చిదిద్దుతామని సార్కి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ I'm taking. Thank you sir.
Coaching అయింది ఫిబ్రవరి రెండు నెలల్లో ఇంటికాడ చదువుకోవడానికి టైం కుదిరింది సార్. మేము జాబ్ కొట్టగలిగామండి. ఆ ఒక్కటే కాకుండా సార్ మీరు ఇచ్చిన ఇంకొక ధైర్యం ఏంటంటే అండి, మీకు జాబ్ రాకపోయినా రాంప్రసాద్ గారు కానీ మీరు కానీ మీకు ఏదో విధంగా మేము సహాయపడతాం, మీరు ధైర్యంగా ఉండండి. అది చాలా గొప్ప విషయం సార్. ఎందుకంటే టెన్షన్ సార్, జాబ్ వస్తుందో రాదో, తర్వాత ఏంటా పరిస్థితి అనే దగ్గర సర్లే ఈ మాట అన్నారు కదా, రాకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, మనకి ఏదో ఒకటి చూస్తారు అంటే ఒక ఉపాధి ఏదో ఒకటి, సరే ఉద్యోగం కొట్టలేకపోయాం, ఆ ధైర్యం కూడా లాస్ట్లో మీరు ఇచ్చారు సార్. చాలా చాలా చాలా.
పెట్టడం అనేది జరిగింది సార్. చాలా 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 అద్భుతమైన మెటీరియల్ సార్. పర్స్పెక్టివ్ కావచ్చు, సైకాలజీ కావచ్చు, టోటల్ అన్ని బిట్స్ కూడా ఆ మెటీరియల్ నుంచి ఎగ్జాక్ట్లీ అలాగా ఆ మెటీరియల్లో ఉన్న పార్ట్ ఏదైతే ఉందో అది ఎగ్జాక్ట్లీ ఎగ్జామినేషన్ సిస్టంలో నేనైతే చూశాను.
ఈ ఇయర్ ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ని రన్ చేసిన ఈ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో, నెక్స్ట్ మళ్ళీ ఇటువంటి అవకాశాన్ని కనుక.
పంచాయతీ సెక్రటరీగా దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలంలో విజయరాయి గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిగా వర్క్ చేస్తాను. మరి సార్ గురించి చెప్పడానికి మరి నేను ముందుకు రావడానికి రీజన్ ఉంది. ఫస్ట్ గాడ్కి thanks చెప్తున్నాను. ఆ, నేను మొదటిగా మరి ఆ, ఒక టీచర్గా, అంటే ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అండి, మెయిన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా ఇక్కడ నేను ఇదే సిఆర్ఏ సెవెన్ ఇయర్స్.